నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉద్యోగులకు కోర్టు భారీ షాక్ ఇచ్చింది. కువైట్లో కొంతమంది కువైటీలు మనం చూసుకుంటే సమయానికి వెళ్ళి మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఫింగర్ వేసేసి వచ్చేస్తూ ఉంటారన్నమాట. అలాగే కొంతమంది ఫింగర్లు వేసేందుకు కూడా బద్ధకమై మనం చూసుకుంటే ఫింగర్లు వేసేందుకు నకిలీ ఫింగర్ ప్రింట్లు తయారు చేసి ఒక మనిషిని కూడా పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఇలా నకిలీ ఫింగర్ ప్రింట్లు వేస్తూ ఉన్న ఉద్యోగులకు కువైట్ కోర్టు అయితే భారీ షాక్ ఇచ్చింది. అహ్మదీ కోర్టు హాజరు ఫోర్జరీ కేసులో అనేక మంది నిందితులు హాజరు వ్యవస్థను తారుమారు చేసి ప్రజల యొక్క నిధులను దుర్వినియోగం చేశారని రుజువైనందుకు, అలాగే కువైట్ క్రిమినల్ కోర్టు మనం చూసుకుంటే కానీ వీరికి ఒక్కొక్కరికి 2000 దినార్ల జరిమానా విధించిందనమాట. అలాగే వీళ్ళ యొక్క వేలిముద్రలు ఎవరైతే ఉన్నారో ఫోర్జరీ చేయడం జరిగిందనమాట. ఫోర్జరీ చేసి వీళ్ళు రాకుండా వేరే వాళ్ళ చేత ఫింగర్ ప్రింట్లు వేయిస్తూ నెలాబొద్దు జీతాలు అకౌంట్లో అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అలాగే ఫింగర్ ప్రింట్ వేసిన వ్యక్తికి మనం చూసుకుంటే ఒక 10-15 మంది కలుసుకొని నెలకు ఇంత జీతం ఇస్తాము, టయానికి అయితే మా ఫింగర్లు పడిపోవాలని చెప్పేసి అతడికి సిలికాన్ వేలిముద్రలు, సిలికాన్ ఫింగర్ ప్రింట్లు ఏవైతే ఉన్నాయో అవి అందించడం జరిగిందనమాట. దీంతో ఈ విషయం ఇటీవల కాలంలో బయటపడడంతో పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత ఈ యొక్క విషయాలు అయితే బయటికి రావడం జరిగిందనమాట. తప్పుగా హాజరును నమోదు చేయడం ద్వారా నకిలీ హాజరు రికార్డులు సృష్టించబడి వారికి కేటాయించిన విధులను నిర్వర్తించకుండానే జీతాలు మరియు బోనస్లు పొందేందుకు అనుమతించాయని చెప్పి రుజువైన తర్వాత నిందితులు చట్టవిరుద్ధంగా పొందిన జీతాలను కూడా తిరిగి చెల్లించారని చెప్పేసి ప్రస్తుతం అయితే వాళ్ళపైన దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఇలా ఎంతమంది ఉన్నారో, ఇటువంటి మోసాలు ఎలా చేయగలుగుతూ ఉన్నారని చెప్పేసి పూర్తి వివరాలు అయితే రాబడుతూ ఉన్నారన్నమాట. అలాగే మీ యొక్క ఇళ్లలో కూడా మనం చూసుకుంటే కానీ, నేను కూడా కువైట్లో పనిచేస్తూ ఉన్నప్పుడు మా మేడం అయితే కానీ టయానికి వెళ్ళి ఫింగర్ వేసేసి వచ్చేదన్నమాట. అలాగే మీ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు మీ మేడం కానీ సార్ కానీ టయానికి వెళ్ళి ఫింగర్ వేసి వస్తూ ఉన్నారా లేదని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.